బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను యూదులతో, ఇశ్రాయేలు ప్రజలతో, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నటువంటి వ్యక్తులకు చెబుతున్నటువంటి విషయం ఏంటి అని ఆలోచన చేస్తే, మనం పశ్చాత్తాపపడదాం, ఇప్పుడు మన మారు మనసు పొందుకుందాం, ఇప్పుడు మనం దేవునికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మనం ఉందామని పశ్చాత్తాపమును గురించినటువంటి విషయాలు, పశ్చాత్తాపమును గురించినటువంటి ఆ లోక దేవునికి సంబంధించినటువంటి విషయాలను బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను మాట్లాడుతున్నట్టుగా మనము చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఇంతవరకు మనకు అర్థమైంది. అయితే ఏ ఏ వ్యక్తి అయితే బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను మారు మనస్సు గురించి, పాప క్షమాపణ గురించి, పశ్చాత్తాపమును గురించి మాట్లాడుతున్నాడు, ఆ యోహాను కూడా పశ్చాత్తాపము కలిగిన వాడుగా ఉన్నాడు ఈ వాక్యాన్ని బట్టి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ప్రియదేవుని సంగమా, నువ్వు ఒక దీపములాగా.